బాగి కావాలనే మనోహరి పెళ్లి టాపిక్ని తీసుకువస్తూ ఇక అందరి ముందు ఇరికిస్తూ, మనోహరి గారు, మీ సరస్వతి వార్డర్ గారు మిమ్మల్ని అమ్మలాగా చూసుకునేవారు కదా, మరి మీరు ఆవిడ్ని అప్పుడప్పుడు వెళ్ళి చూసొస్తున్నారా? ఆవిడ్ని కలిస్తే మీ జీవితానికి సంబంధించి ఆవిడ కూడా ఒక నిర్ణయం తీసుకుంటారు కదా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. నేను అప్పుడప్పుడు వెళ్ళి ఆవిడ్ని చూసొస్తూనే ఉన్నాను, అయినా నా జీవితానికి సంబంధించిన నిర్ణయం ఆవిడేం తీసుకుంటారని చెప్పి మనోహరి అంటూ ఉంటే, మీ పెళ్లి గురించి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అవును మనోహరి, మిస్ అమ్మ అంటుంది కరెక్టే, నువ్వు త్వరగా పెళ్లి చేసుకుని ఒక ఇంటి దానివైతే నీకు కూడా ఒక కుటుంబం ఉంటుంది కదా, ఇక్కడ ఎన్ని రోజులని ఉంటావు అని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటుంది. ఇక కాళీ మనోహరి పెళ్లి టాపిక్ రాగానే సిగ్గుపడుతూ ఉంటాడు. దాంతో అది చూసిన అమ్ము ఆనంద్ ఆకాష్ వాళ్ళతో, ఇదేంటి మనోహరి ఆంటీ పెళ్లి టాపిక్ తీసుకొస్తే ఇతనెందుకు సిగ్గుపడుతున్నాడు, జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత పిచ్చిగానే పట్టుంటుందా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక అమర్ కూడా, అవును మనోహరి, నిజంగానే ఈ మధ్య నేను నీ పెళ్లి గురించి ఆలోచించడమే మర్చిపోయాను, త్వరగా ఒక మంచి సంబంధం చూసి నీకు పెళ్లి చేస్తాను మనోహరి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో మనోహరి, ఇప్పుడు నాకు పెళ్ళికి అంత తొందర ఏమొచ్చింది అమర్, అయినా నాకు ఇక్కడ కంఫర్ట్గానే ఉంది కదా, ఇదంతా నా కుటుంబం లాగే నేను ఫీల్ అవుతున్నాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, కానీ నువ్వు ఇక్కడ ఎక్కువ రోజులు ఉండడం వల్ల చూసే వాళ్ళకి అంతగా బాగోదు మనోహరి, ఎన్ని రోజులని ఇలా ఒంటరిగా ఉంటావు, నీకంటూ ఒక కుటుంబం ఉంటే బాగుంటుంది అని చెప్పి అమర్ అంటూ ఉంటే, ఆరు ఒక్క కోరిక కూడా నెరవేరుతుంది అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. కాలం కలిసి వస్తే కాళీ పెళ్ళి మనోహరి మేడం పెళ్ళి ఒకేసారి జరిగిపోతే బాగుండు అని చెప్పి రాతోడు అంటూ ఉంటే, అప్పుడు కాళీ సిగ్గుపడుతూ మనోహరి వైపు చూస్తూ ఉంటాడు. ఇక మనోహరి మనసులో, ఈ ముసలోళ్ళు ఈ రాతోడు ఒకరు ప్రతిదానికి ఈ మిస్సమ్మకు వంత పాడుతూ ఉంటారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. తర్వాత కాళీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అంతా అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత, అష్టదిగ్బంధనం అంటే ఇదే మనోహరి, ఇప్పుడు నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించుకోలేవు, నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపోవాల్సిందే అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో మనోహరి ఈ మనోహరితో పెట్టుకుంటే ఎలా ఉంటుందో, మూడు చెరువుల నీళ్లు ఏ విధంగా తాగిస్తానో ముందు ముందు నీకే అర్థమవుతుంది, నాతో పెట్టుకొని ఎందుకు తప్పు చేశానా అని అనుకునే రోజు దగ్గరలోనే ఉందని చెప్పి బాగీకి వార్నింగ్ ఇచ్చి మనోహరి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరోపక్క అనామిక రాత్రిపూట తన అన్న వదినల ఇంటికి వస్తుంది. ఇక డోర్ కొడుతూ ఉంటే అనామిక వాళ్ళ వదిన నిద్ర లేచి డోర్ తీసి ఎదురుగా ఉన్న అనామికను చూసి, అమ్మ అనామిక నువ్వా, రామ్మ రా అని చెప్పి అలా అనామికని లోపలికి తీసుకుని వచ్చి, ఉండు మీ అన్నయ్యని తీసుకుని వస్తాను అంటూ అనామిక వాళ్ళ వదిన లోపలికి వెళ్తుంది. ఇక తన భర్తని నిద్ర లేపి, ఇదిగో నీ చెల్లెలు అనామిక వచ్చింది, అది ఇప్పుడు ఎందుకు వచ్చిందో తెలియదు కానీ ఇక్కడ తిష్ట వేయడానికి వచ్చినట్టుగా అనిపిస్తుంది. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఎట్టి పరిస్థితుల్లో అది ఇక్కడ ఉండకూడదు, ఏదో ఒకటి నచ్చ చెప్పి దాన్ని ఇక్కడ నుండి పంపించేసేయని అనామిక వాళ్ళ వదిన అంటూ ఉంటుంది. ఇక అనామిక వాళ్ళ అన్నయ్య బయటకు వస్తాడు. అమ్మ అనామిక ఇప్పుడేనా రావడం? అవును నువ్వు హైదరాబాద్ వస్తున్నట్టుగా అసలు చెప్పనే లేదేంటి? ఇంతకీ ఏం పని మీద వచ్చామా అమ్మ అని చెప్పి అనామిక వాళ్ళ అన్నయ్య అడుగుతూ ఉంటే, ఏదైనా జాబ్ చూసుకోవడానికి వచ్చానన్నయ్య అని చెప్పి అనామిక అంటూ ఉంటుంది. ఇక అనామిక వాళ్ళ వదిన లగేజ్ వైపు చూస్తూ, నీ వాలకం చూస్తూ ఉంటే ఉండిపోవడానికో లేదంటే ఉండడానికో వచ్చినట్టుగా అనిపిస్తుంది, దేనికి వచ్చావని చెప్పి అంటూ ఉంటే ఉండిపోవాలనే వచ్చాను అని అనామిక అంటూ ఉంటుంది. అదేంటి ఊర్లో అంతా బాగానే ఉంది కదా, మరి హఠాత్తుగా హైదరాబాద్ ఎందుకు వచ్చావని చెప్పి అంటూ ఉంటే, మీరేం కంగారు పడకండి వదిన, నేనేమి మీ ఇంట్లో ఉండిపోవడానికి రాలేదు, రెండు రోజుల వరకు నన్ను ఇక్కడ ఉండనివ్వండి, తర్వాత హాస్టల్ చూసుకొని నేనే వెళ్ళిపోతాను అని అనామిక అంటూ ఉంటుంది. అలా అంటావేంటమ్మా, ఇది నీ ఇల్లు, ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉండొచ్చు అని చెప్పి అనామిక వాళ్ళ వదిన అంటూ ఉంటుంది. వదిన వేరే వాళ్ళు ఉన్నప్పుడు నటించు, కానీ మన ముగ్గురం నాలుగు గోడల మధ్య ఉన్నప్పుడు ఎందుకు నటించడం అని చెప్పి అనామిక అంటూ ఉంటుంది. అనామిక వాళ్ళ అన్నయ్య అనామికతో, అతను నిన్ను మోసం చేసి మరొక పెళ్లి చేసుకున్నాడనే కదా నువ్వు ఇలా వచ్చేసావని చెప్పి అంటూ ఉంటే, ప్లీజ్ అన్నయ్య ఇక ఆ టాపిక్ గురించి మాట్లాడకండి, నేను కాస్త మనశ్శాంతిని కోరుకుంటున్నాను, త్వరగా జాబ్ చూసుకుని ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అని చెప్పి అనామిక లోపలికి వెళ్ళిపోతుంది. చూసారా అండి అది ఎంత పొగరుగా మాట్లాడుతుందో, అది జాబ్ చూసుకొని వెళ్ళిపోతుందట. అంత గొప్ప చదువులు ఏం చదివిందని దీనికి జాబ్ రావడానికి అని చెప్పి అనామిక వాళ్ళ వదిన అంటూ ఉంటుంది. చూడండి మీరేం చేస్తారో నాకు తెలీదు, అది ఇక్కడ మాత్రం అస్సలు ఉండకూడదు, త్వరగా దాని లెక్కలు సెటిల్ చేసి ఇక్కడ నుండి పంపించండి, లేదంటే మన మధ్య లెక్కలు మారిపోతాయి అని చెప్పి అనామిక వాళ్ళ వదిన తన భర్తని బెదిరిస్తూ ఉంటుంది. మరోపక్క అమర్ బాగీ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఉదయం నుండి రాత్రి వరకు బాగీ కష్టపడడం ఇవన్నీ కూడా గుర్తు చేసుకుని కేర్ టేకర్ పెట్టాలని అనుకుంటాడు. అమర్ నిలబడి ఉండగా బాగి అమర్కి పాలు తీసుకొస్తానంటూ లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇకప్పుడు అమర్ బాగి చేయి పట్టుకుని తన భుజం మీద చేతులు వేసి తీసుకొచ్చి చైర్లో కూర్చోబెడతాడు. నేను నీతో మాట్లాడాలి అని చెప్పి అమర్ అంటూ ఉంటే, మాట్లాడండి, దానికి నా పర్మిషన్ ఎందుకు అని చెప్పి బాగి వెకిలిగా నవ్వుతూ ఉంటుంది. నేను మాట్లాడాల్సింది నీతోనే అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు.
నాతో అయినా సరే మాట్లాడండి, దానికి నా పర్మిషన్ ఎందుకు అని చెప్పి బాగి మళ్ళీ నవ్వుతూ ఉంటుంది. అమర్కి కోపం వచ్చి లేచి వెళ్ళిపోతూ ఉంటాడు. దాంతో బాగి రండి ప్లీజ్ కూర్చోండి, సారీ సారీ అని చెప్పి అంటూ ఉంటుంది. అమర్ అక్కడ కూర్చున్న తర్వాత ఇక అలా అమర్ సీరియస్గా ఉండడం చూసి మా ఆయన కోపంలో కూడా ఎంత ముద్దుగా ఉన్నాడో అని చెప్పి బాగి అమర్ బుగ్గను గిల్లుతుంది. తర్వాత ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి అని అమర్ని అడుగుతూ ఉంటే అప్పుడు అమర్, చూడు మిస్సమ్మ, నువ్వు ఉదయం నుండి రాత్రి వరకు కాళ్లకు చక్రాలు వేసుకున్నట్టుగా పరిగెడుతూనే ఉంటావు. ఈ పనంతా చేస్తూ నీకెలా అనిపిస్తుందో తెలియదు కానీ నా మనసుకి కష్టంగా అనిపిస్తుంది. నువ్వు ఈ ఇంటి కోడలివి, పిల్లల తల్లివి, నా భార్యవి అని చెప్పబోయి బా అంటూ ఆగిపోతాడు. చెప్పండి అని బాగి అలా ప్రేమగా అమర్ వైపు చూస్తూ ఉంటుంది. నువ్వు ఇలా కష్టపడడం నా మనసుకి కష్టంగా అనిపిస్తుంది. అందుకే అమ్మా నాన్నల్ని ఇంటిని చూసుకోవడానికి కేర్ టేకర్ని పెడదాం అనుకున్నాను. కానీ వాళ్ళు నీ అంత అభిమానంగా వాళ్ళని చూసుకోలేరు కాబట్టి పిల్లల కోసం కేర్ టేకర్ని పెడదాం అనుకుంటున్నాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఏంటండి సరిగ్గా పక్కింటక్క మాట్లాడినట్టే మీరు కూడా మాట్లాడుతున్నారు. పక్కింటక్క కూడా కేర్ టేకర్ని పెట్టుకోమని సలహా ఇచ్చింది అని బాగి అంటూ ఉంటే ఆవిడెవరో నీ కష్టం చూడలేక ఆ సలహా ఇచ్చి ఉంటుంది అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. మీరిద్దరూ ఒకే రోజు ఒకే రకంగా ఆలోచించడం ఆశ్చర్యంగా అనిపిస్తుంది అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అయినా ఇప్పుడు కేర్ టేకర్ని పెట్టుకుంటే వాళ్ళు మనంత అభిమానంగా పిల్లల్ని చూసుకుంటారో లేదో, పిల్లలు కూడా తనతో కంఫర్ట్గా ఫీల్ అవుతారో లేదో కదండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇకప్పుడు అమర్ బాగి గడ్డం పట్టుకొని నీలాగా ఓపిగ్గా పిల్లల్ని చూసుకునే కేర్ టేకర్ని సెలెక్ట్ చేద్దామని చెప్పి అంటూ ఉంటాడు. రేపే రాత్రుడికి చెప్పి పేపర్లో యాడ్ ఇస్తానని చెప్పి అమర్ అంటూ ఉంటే, ఈ రోజుల్లో పేపర్ యాడ్ చూస్తారా అండి అని చెప్పి బాగి అడుగుతూ ఉంటుంది. కొద్ది రోజులు ఎదురు చూద్దాం, ఒకవేళ ఎవరూ రాకపోతే అప్పుడు ఏం చేయాలో ఆలోచిద్దామని అమర్ గదిలోకి వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు బాగి ఏవండి అని అమర్ని ఆపుతుంది. ఏదో చెప్పాలని ప్రయత్నిస్తూ ఇక చెప్పలేక మొహమాట పడుతూ, ఇందాక నేను మీ బా అని ఆగిపోయారు కదా, అది ఫుల్ఫిల్ చేయొచ్చు కదా అని చెప్పి బాగి అడుగుతూ ఉంటుంది. ఇక అమర్ సైలెంట్గా ఉండిపోతాడు. వద్దులేండి వెళ్ళండి, గుడ్ నైట్ అని చెప్పి బాగి అలా అమర్ని వెళ్ళిపోమని చెప్పి మళ్ళీ ఒకసారి ఆగమని అంటుంది. ఏంటో చెప్పండి అని అమర్ అంటూ ఉంటాడు. ఇక బాగి నవ్వుతూ, ఎప్పుడు ఏ లూజ్ అని మాట్లాడే మీరు చెప్పండి అని అంటూ ఉంటే వినడానికి ఎంత బాగుందో అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. తర్వాత బాగి అమర్ తన మీద చూపిస్తున్న ప్రేమని ఫీల్ అవుతూ ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియక ఇక ఆనందం పట్టలేక అలా ఒక్కసారిగా అమర్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి అమర్ని హగ్ చేసుకుంటుంది. మరోపక్క కాళీ ఇంటికి వెళ్తుంటే మనోహరి దారిలో కాళీని ఆపి, ఏంటి ఇంట్లో వాళ్ళందరికీ మనం పెళ్లి చేసుకోబోతున్నామని ఇంటి వాళ్ళు అనుకున్నావా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు కాళీ, నేను వచ్చింది నీ కోసం కాదు బాగీ కోసం అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా ఎలాగో మనం పెళ్లి చేసుకోబోతున్నాం కదా, ఇంటిస్తే తప్పేముంది అని చెప్పి కాళీ అంటూ ఉంటే, నేను కండిషన్ పెట్టాను మర్చిపోయావా, రణవీర్ని చంపాలని అన్నాను కదా అని మనోహరి అంటూ ఉంటుంది. ఇప్పుడు ఆ పని మీద నేను వెళ్తున్నాను, ఆ రణవీర్ని చంపి నీకు ఫోన్ చేస్తాను, ఫోన్ అందుబాటులో పెట్టుకో అని చెప్పి కాళీ అంటూ ఉంటే మనోహరి షాక్ అవుతూ, ఆ రణవీర్ని చంపడం అంత ఈజీ విషయం అనుకున్నావా అని చెప్పి అతనికి కనుక ఏమాత్రం డౌట్ వచ్చినా నిన్ను చంపేస్తాడని అంటూ ఉంటే, నువ్వు పైకి కనిపించావు కానీ నా మీద నీకు బాగానే ప్రేమ ఉంది, నాకేమైనా అవుతుందేమో నన్ను భయపెడుతున్నావు కదా, ఏం భయపడకు, నాకేం కాదులే మనోహరి అని చెప్పి కాళీ సిగ్గుపడుతూ ఉంటాడు. ఆ తర్వాత మనోహరితో, నేను నీ కోసం నీ మొగుడిని చంపడానికి వెళ్తున్నాను కదా, మరి నాకు ఏదైనా ఇవ్వచ్చు కదా అని చెప్పి అలా బుగ్గని రుద్దుకుంటూ ముద్దు పెట్టమని అంటూ ఉంటే, ఒకటేంటి రెండిస్తాను, ఆ చెంపను ఒకటి ఈ చెంపను ఒకటి వాయిస్తాను అని చెప్పి మనోహరి కాళీకి వార్నింగ్ ఇస్తూ, చూడు నువ్వు ఆ రణవీర్ని చంపకపోయినా పర్వాలేదు, కానీ వాడికి దొరికిపోయి నా పేరు కానీ చెప్పావంటే ఆ తర్వాత నిన్ను మీ అక్కని నేను చంపుతాను అని చెప్పి కాళీకి వార్నింగ్ ఇచ్చి పంపించేస్తుంది.